పుత్రులు కలుగుతారా అన్నాడు. అంటూ ఋష్యశృంగుడు ఈ మాట చెప్పాడు. ఇష్టింతిహం కరిష్యామి పుత్రీయాం పుత్రకారణాత్, దానివల్ల కొడుకులు పుడతారు తప్పకుండా, చాలా సంతోషం, మీరు ఎలా చెప్తారో నేను అలా చేస్తానన్నాడు. ఇప్పుడు యాగశాల నిర్మాణం ఎప్పుడో అయిపోయింది కదా అశ్వమేధ యాగానికి. పుత్రకామేష్టి చేస్తాడు. పుత్రకామేష్టి చేస్తాను అని సంకల్పం చెయ్యగానే దేవతలందరూ వచ్చి కూర్చున్నారు అక్కడ. ఎందుకు అలా కూర్చోవడం అంటే, మీరు చూడండి, మా ఇంట్లో మా అబ్బాయి వివాహం అండి, మీ అందరూ తప్పకుండా రావాలి, వివాహానంతరము మీ అందరికీ కూడా దేవతార్చన అంటే విందు ఏర్పాటు చేశాను అన్నాను అనుకోండి. విందు అంటే అన్నీ వడ్డించేసిన తర్వాత తిన్నగా వచ్చి తినేస్తారా? అన్నీ వడ్డించే వరకు వచ్చి కూర్చుంటారా? ముందు కూర్చోవాలి కదా, కూర్చుంటే కదా వడ్డన చేయడం. అందుకే దేవతలందరూ కూర్చున్నారు. అప్పుడే కాదు, ఇప్పుడు కూర్చుంటారు. అది అగ్ని కార్యమునందు ఉండేటటువంటి గొప్పతనం. హోమం చేస్తున్నాం, ఇష్టి చేస్తున్నాం అంటే దేవతలందరూ వచ్చి ఆ ప్రాంగణంలో కూర్చుంటారు. అందుకే హోమశాలకి యాగశాలకి ప్రదక్షిణం చేశారనుకోండి, దేవతలకి ప్రదక్షిణం. ప్రదక్షిణం గౌరవావిష్కారం. అవతల వారు పరమ పూజనీయులు అని నోటితో చెప్పలేనప్పుడు ప్రదక్షిణం చేస్తారు. అలా ప్రదక్షిణం చేస్తే వెంటనే ప్రసన్నులు, మనసులో ఇక రాగద్వేషాలు ఉండవు, ఎంతో సంతోషాన్ని. కాబట్టి ఆ ప్రదక్షిణం చేశారనుకోండి యాగశాలకి, దేవతలు ప్రసన్నులవుతారు. ఎవరు యజ్ఞం చేస్తున్నారో వాళ్ళకే కాదు, ప్రదక్షిణం చేసిన వాళ్ళందరినీ దేవతలు అనుగ్రహిస్తారు. కాబట్టి మనకిప్పుడు కనపడరు. మనకిప్పుడు ఎందుకు కనపడరండి అని మీరు నన్ను ప్రశ్న వెయ్యొచ్చు. ఇప్పటికీ వాళ్ళు ఉంటారు, రామాయణ కాలంలో ఎలా ఉన్నారో అలాగే ఉంటారు దేవతలు. కానీ చూడగలిగినటువంటి శక్తి మనం పోగొట్టుకున్నాం. ఒకప్పుడు ఉండేది, ఆ కనపడినటువంటి దేవతలందరినీ కూడా చూస్తూ ఉండేవారు, తెలుస్తూ ఉండేది. ఇప్పుడు అలా చూడగలిగిన శక్తి మనకి లేదు. ఎందుకు లేదు అంటే ఉపాసనా శక్తి క్షీణించిపోయింది. ప్రతిరోజు భగవంతుణ్ణి ఎలా ఉపాసన చెయ్యాలో అలా ఉపాసన చేసినటువంటి శక్తి లేని కారణం చేత దేవతలు తిరుగుతున్నా సరే అదిగో దేవతలు అక్కడే తిరుగుతున్నారని చూడగలిగినటువంటి శక్తి మనకి లేదు. మనం శక్తి పోగొట్టుకోవడం ఒక తప్పు అయితే దేవతలు లేరండం రెండో తప్పు. మనం చూడలేకపోతున్నాం కాబట్టి చూడలేనివన్నీ లేవనకూడదు. అలా అయితే భూమి తిరుగుతోంది, నీకు కనపడుతోందా? నీ కనపట్టం లేదు, భూమి తిరుగుతోంది అని. నీ కనపట్టం లేదు కాబట్టి భూమి తిరగట్లేదని చెప్తావా? కుదరదు కదూ. అలాగే దేవతలు కూడా వచ్చి కూర్చుంటారు.
అక్కడ కూర్చున్నారు. తతో దేవగణాన్ సర్వాన్, ఆ వచ్చినటువంటి వాళ్ళు ఆ తతో దేవ దేవర్షి గంధర్వాః సిద్ధశ్చ పరమార్షయః. ఆ వచ్చినటువంటి వాళ్ళు దేవతలు వచ్చారు, గంధర్వులు వచ్చారు, సిద్ధులు వచ్చారు, పరమ ఋషులు వచ్చారు, వీళ్ళందరూ వచ్చారు. ఎందుకు? భాగం ప్రతిగ్రహార్థం వైసవేత యథావిధి. వాళ్ళందరూ కూడా దశరథ మహారాజు గారు ఇచ్చేటటువంటి హవిస్సు తినడానికి వచ్చారు. హవిస్సు ఎప్పుడు ఇస్తాడు? దశరథ మహారాజు గారు వచ్చి హోమశాలలోకి ప్రవేశించి దాని పూర్వాంగం అయిపోయిన తర్వాత ఒక్కొక్క దేవతని పిలిచి స్వాహా అంటూ ఇస్తాడు. అప్పుడు వాళ్ళు పుచ్చుకుంటారు అగ్నిహోత్రుడి దగ్గర పుచ్చుకుని తింటారు. ఈలోగా కూర్చున్నారు అందరూ. ఈలోగా సభలోకి చతుర్ముఖ బ్రహ్మగారు వచ్చారు. చతుర్ముఖ బ్రహ్మగారు సృష్టికి అంతటికీ పెద్దవాడు, ఆయనే సృష్టి చేశాడు. కాబట్టి ఒక గౌరవం ఉంటుంది, ఒక మర్యాద ఉంటుంది. మర్యాద అన్న మాటకు అర్థం ఏంటంటే, మీరు ఇవ్వకపోతే మీరు ఎవరికి ఇవ్వలేదో ఆయనకి తక్కువ కానిది, మీరు ఇవ్వడం చేత మీకు గౌరవాన్ని ఇచ్చేదాన్ని మర్యాద అని అంటారు. ఓ ఒక మహాత్ముడు అలా వెళ్ళిపోతున్నాడు అనుకోండి, నేను లేచి నిలబడలేదు, నమస్కారం చేయలేదు, ఆయనకి ఏమైనా తక్కువ అయిందా? ఆయనకేం తక్కువ అవదు. చూసిన వాళ్ళు అంటే అరే వీడికి బుద్ధి ఉందిరా, రెండు చేతులు జోడించలేనటువంటి మహాత్ముడు వెళ్ళిపోతుంటే బుద్ధిహీనుడు రా వీడు, సంస్కారం లేదు వీడికంటారు. కాబట్టి పూజ చేస్తే ఏమొస్తుందంటే పూజనీయత వస్తుంది. మర్యాద అన్న మాటకు అర్థం ఏంటంటే అవతల వారి వైభవాన్ని గుర్తించి గౌరవించడమే మర్యాద. కాబట్టి ఆయన రాగానే సభలోని వారందరూ లేచి నిలబడి, అవకాశం దొరుకుతుందా మళ్ళీ అలా చతుర్ముఖ బ్రహ్మగారితో మాట్లాడడం? మంచి సదవకాశం వచ్చింది కాబట్టి దేవతలకి, ఋషులకి, గంధర్వులకి, సిద్ధులకి అందరికీ కలిపి ఒకటే ఆపద వచ్చింది ఆ రోజుల్లో. ఏమిటి ఆపద? భగవంత ప్రసాదేన రావణో నామ రాక్షస సర్వాన్నదో సర్వాన్నో బాధతే. మహానుభావ, ఓ చతుర్ముఖ బ్రహ్మ, నువ్వు వర వరమిచ్చావు. ఎవరికి? రావణాసురుడికి వరాలు ఇచ్చావు. నువ్వు వరాలు ఇచ్చేశావు కాబట్టి అవధ్యుడు, ఎవరి చేత సంహరింపబడడు, ఎవరి చేత సంహరింపబడడు. కాబట్టి ఇప్పుడు ఆయన ఏం చేస్తున్నాడు? మమ్మల్ని అందరినీ బాధ పెడుతున్నాడు, ఒకళ్ళని ఇద్దరినీ కాదు. పోనీ ఏదో దేవతల జోలికి వెళ్ళాడంటే ఏదో వాళ్ళతో ఏదైనా కక్ష ఉందేమో అనుకోవచ్చు. దేవతల జోలికి ఎడతాడు, యక్షుల జోలికి ఎడతాడు, గంధర్వుల జోలికి ఎడతాడు, ఋషుల జోలికి ఎడతాడు. ఆయన వెళ్ళని వా ఆయన ఎవరి జోలికి వెళ్ళడు అన్నవాళ్ళు లేరు. మీకు శ్రీరామాయణంలో ఇద్దరు వ్యక్తులు కనపడతారు. వాళ్ళిద్దరికీ పని ఏమిటంటే, వాళ్ళు పొద్దున్నే లేచి వాళ్ళకి సంధ్యావందనం కూడా పెద్ద వ్యాయామం కిందే చేస్తారు వాళ్ళు. ఎందుకంటే సంధ్యావందనం చేసేవాడు ఎక్కడ కూర్చున్నాడో అక్కడే దిగ్దేవతా నమస్కారం చేసి అర్ఘ్యం ఇస్తే చాలు. అంతేగాని నాకు ఒంట్లో బలం ఉంది కదా అని చెప్పేసి తూర్పు సముద్రం దగ్గర ఓసారి, పశ్చిమ దగ్గర సముద్రం దగ్గర ఓసారి, ఉత్తర సముద్రం దగ్గర ఓసారి అలా ఏం చెయ్యక్కర్లేదు.
వాలి చేసేవాడు అలాగా, ఎందుకంటే ఆయనకి బాగా బలం ఉంది. రెండవ వాడు రావణాసురుడు. ఆయన ఏం అలా సంధ్యావందనాలు అలా చేశాడనే ఉద్దేశ్యం కాదు. వీళ్ళిద్దరూ బాగా వ్యాయామం చేసి భార్య ఇచ్చిన పాలన్నీ తాగేశాక మంత్రిని పిలిచి అడుగుతారు, ఇవాళ ఎవరి మీదకి యుద్ధానికి అడుగుతారు. ఎందుకు యుద్ధం అంటే దానికి ఏం పని ఉండదు, ఒళ్ళు పెరిగి ఉంటుంది, విశేషమైన బలం, ఎవరినో ఒకడిని కొట్టాలి, దానికి కారణం ఏమి ఉండదు, ఆ కొట్టడానికి వైరం ఏమి ఉండదు, వాళ్ళు యుద్ధానికి ఎడతారంతే. కాబట్టి వాళ్ళంటే భయం అందరికీ. ఎందుకంటే ఇన్నాళ్ళు వీడి కంట పడలేదు, ఇప్పుడు నేను ఉన్నానని తెలిస్తే యుద్ధానికి వస్తాడు. అక్కడతో పోదు. మీరు రామాయణం చూస్తే మీకు అర్థమవుతుంది, వాళ్ళు వెళ్ళి ఏదో ఊరుకోవడం కాదు. నేను నిన్ను కొడతానంటాడు, వద్దు నేను నీతో యుద్ధం చేయలేదు అన్నారనుకోండి, అయితే అలా ఊరుకోను, నా నన్ను కొట్టేవాడు నాతో కొట్టించుకునేవాడిని వాడి పేరు చెప్పండి, వాడి పేరు చెప్పాలి. ఎవడో అలాంటి ధూర్తుడిని ఇంకోటి చెప్పాలి, చెప్పకపోతే వాడు ఒప్పుకోడు. వాళ్ళందరి మీదకి యుద్ధానికి ఎడుతుంటాడు. అది ఒక విచిత్రమైన స్థితి. అందుకే అసలు వాళ్ళ మానసిక స్వభావం ఏమి అంటే బాధ పెట్టడమే, వాళ్ళ మానసిక స్వభావం ఏమి అంటే భోగించడమే. ఇద్దరూ భోగపరాయణులు. ఇద్దరి మధ్య ఒక ఒప్పందం ఉంది, వాలికి రావణాసురుడికి. ఏమిటా ఒప్పందం అంటే, నీకు ఈ ప్రపంచంలో ఏ ఏ వస్తువులు అపురూపమైనవి దొరికాయో అవన్నీ నువ్వు ఎత్తుకొచ్చి భోగించి నాకి, నేను అనుభవిస్తాను. వాలి అలా ఎత్తుకొచ్చి భోగించి నువ్వు నాకి, నేను అనుభవిస్తాను రావణాసురుడు. అది వాళ్ళిద్దరి మధ్య ఒప్పందం. అందుకు చంపేశాడు రామచంద్రమూర్తి. ధర్మం లేదు వాళ్ళిద్దరి దగ్గర, అందుకు సంహరించవలసి వచ్చింది. కాబట్టి ఇటువంటి పరమ దుర్మార్గుడైనటువంటి రావణాసురుడు ఉన్నాడే, అటువంటి స్వభావం ఉన్నవాడికి భగవంత ప్రసాదేన రావణో నామ రాక్షస సర్వాన్న సర్వాన్నో బాధతే. ఆయన ఒకళ్ళని ఇద్దరినీ కాదు, అందరినీ బాధ పెట్టేస్తున్నాడు. కాబట్టి ఆయన మరణిస్తే తప్ప మేము సుఖంగా ఉండే అవకాశం లేదు. కాబట్టి ఆయన మరణించే అవకాశం ఏమైనా ఉందా అసలు? ఆయుర్దాయం నీకే తెలుస్తుంది, వరాలు ఇచ్చిన వాడివి నువ్వే. ఎవరి చేతిలో చచ్చిపోతాడో ఎప్పుడు చచ్చిపోతాడో చెప్తే పోని ఫలానా అప్పుడు చచ్చిపోతాడు లేరా అని సంతోషంగా ఉంటాం. అది భూమికి బరువుగా బ్రతకడము అన్న మాటకు అర్థం అది. ఇంకో ఇంకా కొంతకాలం ఆయన ఉండాలండి అనిపించుకోవడం గొప్ప, కానీ అబ్బా ఎప్పుడు వీడికి నూకలు చెల్లిపోతాయి అనిపించుకున్న బ్రతుకు బ్రతుకు కాదు. ఇంతమంది ఆ మాట అన్నారు అని ఊరుకోలేదు. అది రావణుని యొక్క ఉద్ధతి అంటే అలా ఉంటుంది. నైనం సూర్య ప్రతిపతి పార్శ్వే నమారుత చలోర్మిమాలి తం దృష్ట్వా సముద్రోపి నకంపతే అన్నారు. ప్రకృతిని అంతటినీ తిరగరాశాడు రావణాసురుడు. ఆయన ఎక్కడికన్నా వెళ్ళాడు అనుకోండి, వెడితే నైనం సూర్య, అది వేసవికాలం అనుకోండి, ఆయన బయటికి వస్తాడు. ఎండగా ఉందనుకోండి, ఎర్రగా చూస్తాడు సూర్యుడి వంక, అంతే, ఆయన వెనక్కి వెళ్ళిపోవాలి. అంత కిరణ ప్రసారం జరగకూడదు, వేడిగా ఉండడానికి వీల్లేదు.
అది ఋతువు. ఋతువుకి ధర్మం ఉంటుంది, అది కాలమునకు ధర్మం. ఆ ధర్మం అలా నడవాలి, అది బ్రహ్మగారి శాసనం. నువ్విచ్చిన వరాల చేత సృష్టి ధర్మానికి వ్యతిరేకంగా బతుకుతున్నాడు. కాబట్టి నైనం సూర్య ప్రతిపతి వార్ష్వే వాలిన మారుత. గాలి వడగాడ్పు కింద వస్తుంది అనుకోండి, ఆయనకి ఇష్టం లేదనుకోండి, ఎర్రగా చూస్తే అంతే చల్లగా వేయాలి గాలి. లేకపోతే ఆయన అక్కడ ఏదో కాగితాలు పెట్టుకున్నాడు అనుకోండి, కొంచెం గాలి వచ్చి అవి ఎగిరితే ఆయన కోపం వస్తుంది, అప్పుడు గాలి ఎక్కువ ఎక్కువ. ఆయనకి ఉక్కపోస్తే గాలి ఎక్కువ వేయాలి. అంటే ఆయనకి ఎలా ఉంటే సుఖంగా ఉంటుందో అలా ఉండాలి గాలి కూడా. చలోర్మిమాలీతం దృష్ట్వా సముద్రోపి నకంపతే. ఆయన సముద్రం దగ్గరికి వెళ్ళి నించుంటాడు. నించుంటే